రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ శేఖర్. ఈరోజు మనము ఈ వీడియోలో వసంత్ సీడ్ వాళ్ళది ముద్ర అనే ఈ యొక్క పత్తి వెరైటీ గురించి ఈరోజు మనము ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క వసంత్ సీడ్ వాళ్ళది ఫేమస్ అయినటువంటి వెరైటీ ఈ యొక్క ముద్ర అనే వెరైటీ. ఈ ముద్ర మనము ఎలాంటి నేలలలో సాగు చేసుకోవచ్చు మరియు ఈ యొక్క ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది, అదేవిధంగా ఎలాంటి చీడపీడలను తట్టుకుంటుంది మరియు ఎంత దిగుబడి వస్తుంది అనే పూర్తి సమాచారం అయితే ఈరోజు మనము ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముఖ్యంగా ఈ యొక్క ముద్ర అనే వెరైటీని తయారు చేసిన కంపెనీ కనుక మనం చూసుకున్నట్టయితే వసంత్ సీడ్ వాళ్ళైతే ఈ యొక్క ముద్ర అనే వెరైటీని మనకు మార్కెట్లోకి తీసుకురావడం అనేది అయితే జరిగింది. ఈ యొక్క ముద్ర అనే వెరైటీ మనము ఎలాంటి నేలలలో వాడుకోవాలి అనే దాని గురించి గనక చూసినట్టయితే ముఖ్యంగా ఈ యొక్క ముద్ర అనే వెరైటీ మనకు నల్ల నేలలు, ఎర్ర నేలలు, చౌక నేలలు మరియు సన్న రకం భూములు, మధ్యస్థ భూములకు ఈ యొక్క ముద్ర అనే వెరైటీ చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ యొక్క ముద్ర యొక్క మొక్క యొక్క హైటు అనేది కనుక మనం చూసినట్టయితే 6 నుంచి 7 ఫీట్ల వరకు అయితే ఈ యొక్క మొక్క అనేది అయితే పెరుగుదల ఉంటుంది. మరియు అధిక కొమ్మలు, అధిక కాయలతో ఈ యొక్క ముద్ర వెరైటీ అనేది అయితే ఉంటుంది. ముఖ్యంగా చిన్న వయసు నుంచే కింది నుండి కొమ్మలుగా ఏపుగా రావడం అనేది అయితే జరుగుతుంది. ఈ యొక్క వెరైటీ గొలుసు కాపుగా వస్తుంది. మరియు దీని యొక్క కాయల సంఖ్య కనుక మనం చూసినట్టయితే ఒక్క చెట్టుకు మ్యాక్సిమం 115 నుంచి 120 కాయలైతే ఈ యొక్క ముద్ర వెరైటీ కాస్తుంది.
ముఖ్యంగా
ఈ యొక్క ముద్ర అనే వెరైటీ మనకు పత్తిలో వచ్చేటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర మరియు అదేవిధంగా గులాబీ రంగు పురుగుని ఈ యొక్క విత్తనం పూర్తిగా తట్టుకుంటుంది మరియు అధిక దిగుబడి రావడానికి తోడ్పడుతుంది. అదేవిధంగా దీని యొక్క దిగుబడి అనేది కనుక మనం చూసినట్టయితే ఒక ఎకరానికి 15 నుంచి 18 క్వింటాల దిగుబడి అయితే వస్తుంది. అదేవిధంగా మనకు నల్ల భూమి అయ్యుండి మరియు నీళ్ళ సదుపాయం కనుక ఉన్నట్టయితే 20కి పైగానే దీని యొక్క దిగుబడి అనేది అయితే వస్తుంది. ఈ ముద్ర యొక్క ధర గనక మనం చూసుకున్నట్టయితే మార్కెట్లో 860 రూపాయలు దీని యొక్క ధర అనేది నడుస్తుంది. కాబట్టి ఎవరైనా రైతులు దిగుబడి కోసం ఈ యొక్క ముద్ర అనే వెరైటీని రైతులు ఎవరైనా సాగు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరియు వ్యవసాయ రైతులకు ఈ యొక్క వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. జై జవాన్, జై కిసాన్.